Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును. మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెదను. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం యేసుక్రీస్తు స్వయంగా మాట్లాడిన వాక్యం. ఆయన తాను మనుష్యుల అంతరంగాలను, మనస్సులను, ఆలోచనలను పరిశీలించగలవాడినని చెప్తున్నాడు. అంతరింద్రియములను హృదయములను పరీక్షించు వాడను నేనే అంటే మన బాహ్య చర్యలే కాదు, మన లోపలి ఉద్దేశాలు, భావనలు, నమ్మకాలు అన్నింటిని కూడా ఆయన గమనిస్తాడు. మనం ఎవరికి తెలియకుండా ఉంచిన మనస్సులోని రహస్యాలను కూడా ఆయన తెలుసుకొనగలడు. ఈ విషయాన్ని సంఘములన్నీ తెలుసుకొనునని చెప్పాడు. అంటే ఇది కేవలం ఒక వ్యక్తికి మాత్రమే కాకుండా మొత్తం సంఘములకు ఒక హెచ్చరికగా ఉంది. సంఘములు అంటే విశ్వాసుల సమూహం. మనం సంఘంలో ఎలా ప్రవర్తిస్తున్నామో ఆయన గమనిస్తాడు. అననీయ సప్పీరా భూమిని అమ్మి కొంత మొత్తాన్ని దాచుకుని అన్నింటినీ ఇచ్చినట్టు నటించారు. వారి హృదయ వంచనను దేవుడు చూశాడు. వారి పాపం బయటపడి వెంటనే శిక్ష వచ్చింది. ఇది హృదయ పరీక్షకు శక్తివంతమైన ఉదాహరణ. దేవుడు మన మాటల కన్నా మన ఉద్దేశాలను చూస్తాడు. దేవుని ఎదుట మన బాహ్య స్వభావం కంటే అంతరంగ స్వభావం ముఖ్యం. ఇది మనం నిజాయితీగా జీవించాలన్న దానికి గొప్ప హెచ్చరిక. మరుసటి సంఘాలకు ఇది ఒక సందేశం. దేవుడు ఒకరిని దోషిగా తేల్చితే మిగిలిన వారు జాగ్రత్త పడాలి. బాహ్య నటనకు విలువలేదు. ఇతరులు ప్రశంసించినా దేవుడు మన హృదయాన్ని మాత్రమే చూస్తాడు. కాబట్టి మన సంఘాలలో, మన జీవితాలలో హృదయశుద్ధికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలి. అలాగే మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చేదనని అన్నాడు. ఇది స్పష్టంగా చెబుతోంది, దేవుడు ప్రతి మనిషికి వాని వాని పనుల ప్రకారం ఫలితాన్ని ఇస్తాడని. అంటే బయటి నటన కాకుండా నిజమైన హృదయశుద్ధి మరియు నమ్మకమే ముఖ్యమని మనం తెలుసుకోవాలి. దావీదు బత్షెబాను తీసుకొని ఆమె భర్త ఊరియాను చంపించాడు. దేవుడు ఈ పాపాన్ని దావీదుకు చూపించాడు మరియు శిక్ష విధించాడు. దావీదు పాపం చేసిన తర్వాత క్షమించబడ్డాడు, కానీ పాపానికి తగిన శిక్ష ఎదుర్కొన్నాడు. తన బిడ్డ మరణించాడు. కుటుంబంలో కలహాలు మొదలయ్యాయి. ప్రియులారా, దేవునికి మన హృదయం తెలిసినంత మాత్రాన మన క్రియలకు తగిన ప్రతిఫలాన్ని ఇవ్వడని అనుకోకూడదు. దేవుడు మనం చేసే ప్రతి మంచి పని, చెడు పని మనసులో ఉన్న ఉద్దేశం వరకు పరిశీలించి తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చును. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. హృదయములను అంతరింద్రియములను పరిశీలించి నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము, యథార్థ హృదయాలను రక్షించు దేవుడే నా కేడమును మోయువాడై ఉన్నాడు అని. సహోదరి సహోదరులారా, దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభు తన వారిని ఎరుగును అనున్నదియు, ప్రభు నామమును ఒప్పుకొను ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనున్నది దానికి ముద్రగా ఉన్నది. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడవు నీవేనని, సంఘములన్నీ తెలుసుకొనునని, మరియు మాలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చేదనని, ఇది కేవలం ఒక వ్యక్తికి మాత్రమే కాకుండా మొత్తం సంఘములకు ఒక హెచ్చరిక అని నీవు తెలియజేశావు. దేవా, మా బాహ్య స్వభావం కంటే అంతరంగ స్వభావం ముఖ్యం గనుక నీవు మా మాటల కన్నా మా ఉద్దేశాలను చూస్తావు గనుక మేము మా జీవితాలలో యథార్థతకు, హృదయశుద్ధికి అధిక ప్రాధాన్యత ఇచ్చేవారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీ యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది గనుక నీవు నీ వారిని ఎరుగుదువు గనుక నీ నామమును ఒప్పుకొను మేము దుర్నీతి నుండి తొలగిపోయే వారంగా ఉండుటకు కృపచూపమని, నీతిని బట్టి యథార్థతను బట్టి మా విషయంలో మాకు న్యాయము నీవే తీర్చమని, నీవు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రలమై ఉండే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.